Hi friends, Nethravathi YouTube channel, welcome friends. ఈరోజు వీడియో ఏంటంటే గోరింటాకు అయితే తుంచుతూ ఉన్నామండి. మా పక్కింటి అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే గోరింటాకు చెట్టు ఉంది. సరే అడిగేసి ఆకైతే తుంచుకుంటున్నాము. గోరింటాకు రుబ్బేసి చేయికి గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనేసి అయితే అనుకున్నాము. అందుకనేసి నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. మా చెల్లి అయితే తుంచుతూ ఉంది. ఇప్పుడు నేను తుంచుతూ ఉన్నాను చూడండి ఆకు. ఇప్పుడు నేను తుంచుతూ ఉండేది. చాలా అయితే చాలా బాగా వచ్చింది చెట్టు, గోరింటాకు చెట్టు చాలా బాగుంది. సరే గోరింటాకు చెట్టు చూసాం కదా, మరి గోరింటాకు పెట్టుకోకుంటే ఎలాగండి అనేసి, న్యాచురల్ కదా ఈ గోరింటాకు, అందుకనేసి ఈ కోను దానికన్నా ఇది బెటర్గా బాగుంటుంది, చాలా రోజులైంది అనేసి గోరింటాకు అయితే తుంచేసినాము. చూడండి ఆకంతా నీట్గా కడ్లు అయితే తీసేసి మిక్సీ జార్లో అయితే వేసేసి గ్రైండ్ అయితే చేసుకుందాము. చూడండి కవర్లో వేసేసి కొంచెం సగం అయితే మిక్సీ పట్టాను, సగం అయితే తీసి పక్కన పెట్టేశాను. చూడండి మిక్సీ అయితే పట్టేశాను. ఏంది వేయట్లేదండి, ఓన్లీ ఒక్క నిమ్మరసం తప్ప మళ్ళీ వేరే ఏమీ యాడ్ చేయలేదు. కావాలంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు, ఆకుతో పాటు చింతపండు కూడా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఏంది వేయట్లేదు, ఓన్లీ నిమ్మరసం తప్ప ఇంకేంది యాడ్ చేయలేదు. చూడండి మా బాబుకి అయితే గోరింటాకు అయితే పెడతా ఉన్నాను. చాలా అయితే చాలా బాగా చూడండి మిక్సీ పట్టినంత వరకే కలిపి పేస్ట్ అయితే తీసుకున్నాను కదా బౌల్లో, అప్పటికే నా చేయి అనేది బాగా రెడ్ అయిపోయింది. చూడండి మెందే గోరింటాకు అయితే పెట్టేశాను నా కొడుక్కి. చూడండి చాలా అయితే చాలా బాగా పండిపోయిందండి. గోరింటాకు అంటే మీలో ఎంతమంది ఇష్టపడతారో ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.